మన జీవితం అండి సంతోషంగా అద్భుతంగా ఉండడానికి కొన్ని కొన్ని చిన్న చిన్న అలవాట్లు, విషయాలు కూడా మన జీవితం మీద చాలా ప్రభావం చూపిస్తాయి. అవి చిన్నవే మనకు అనిపించడానికి, కానీ అబ్బా ఇవేనా అనుకుంటాం. విన్న తర్వాత మీరు అనుకుంటారు ఇవేనా ఇప్పుడు చెప్పేది ఏమిటి అనుకోవచ్చు. కానీ అది ఎంతమంది పాటిస్తున్నాం, ఎంతమంది చూస్తున్నాం, దాని గురించి ఆలోచించండి. ఎంతమంది పాటించి మనం విజయం సాధిస్తున్నాం మౌనంగా ఉండి. కొన్నిసార్లు మనం అనుకోకుండా చిన్న చిన్న తప్పులు చేస్తాం, మానవ నైజం అది. మనసుని కలతపెట్టే నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటాం. ఇలాంటి నిర్ణయాలు అనుకోండి మన విజయానికి అడ్డంగా మారిపోతాయి. అంటే మన విజయానికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఈ నిర్ణయాలు మనసు కలత పెట్టినప్పుడు అప్పుడు తొందరపడి ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, మనం పైకి ఎదగడానికి చాలా అడ్డంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లోనండి తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు మౌనాన్ని ఆయుధంగాను తెలివిని కవచంగాను మార్చుకుంటారు. మౌనంగా ఉంటే భయపడ్డాం అనుకుంటున్నారా? భయపడ్డం కాదు, అది మన బలం, మనకి గౌరవం ఇస్తుంది. ఈ వీడియోలోని మనం మౌనంగా ఉండి ఆ తెలివైన వాళ్ళగా మారడానికి కొన్ని సూత్రాలు తెలుసుకుందాం. సూత్రాలు మీరు కనుక అమలుపరచగలిగితే, పరిస్తే మీ జీవితం ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా, ఎంతో హాయిగా ఉంటుంది. మూర్ఖుడు ఉంటాడు, మూర్ఖుడితో వాదన వేసుకుంటున్న కొద్దీ మీ విలువ తగ్గిపోతుంది. ఒక వీధి కుక్క ఉంటుంది, మనం వెళ్తూ ఉంటాం, అది అరుస్తూ ఉంటుంది, పట్టించుకుంటామా? పట్టించుకోం, దాన్ని వదిలేస్తాం, మనం పక్కన వెళ్ళిపోతాం. ఆ మూర్ఖుడిని కూడా అలా వదిలేయండి. ఆ మూర్ఖుడిని అక్కడ వదిలేసి పక్క నుంచి మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. ఆ మూర్ఖుడితో సమానంగా మనం కూడా మాటకి మాట మాటకి మాట సమానం చెప్పి వాదన వేసుకున్నాం అనుకోండి, మన వ్యక్తిత్వం పోతుంది, మన గౌరవం పోతుంది కదండి. అలా మాట్లాడుతున్నప్పుడు మనం కూడా ఆవేశంగా ఏదో మాట్లాడతాం. అప్పుడు మిగిలిన వాళ్ళకి ఏంటంటే మన వ్యక్తిత్వం ఏంటి, మన బలహీనతలు ఏమిటి అవతల వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమైపోయి మన ఇంకా చులకనగా చూస్తూ ఉంటారు. వాళ్ళు వాగుతూ ఉంటారు, పట్టించుకోకండి. మీ దారిని మీరు వెళ్ళండి, మీ పనులు మీరు చేసుకోండి, మీరు విజయం సాధించండి. చేశారనుకోండి మీ లక్ష్యాన్ని కూడా మీరు త్వరగా చేరుకోగలుగుతారు. మీరు చేయవలసిన పనిని పట్టుదలగాను అలాగ పక్క నుంచి వెళ్ళిపోయి చేసుకున్నారనుకోండి, పట్టుదలగా చేశారనుకోండి, మీరు మీ విజయానికి చేరువవుతారు, మీ లక్ష్యాన్ని మీరు చే చేరుకోగలుగుతారు. వాదన వేయడం వల్ల కూడా ఏంటంటే ఇంకో నష్టం, మన టైం వేస్ట్, అనవసరమైంది. టైం మళ్ళీ మళ్ళీ రాదు కదా, మనం టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మూర్ఖుడు కూడా ఏంటంటే తన తప్పు తెలిసినా కూడా ఒప్పుకోడు, అందుకే మూర్ఖుడు అయ్యాడు అనుకోండి. తనదే కరెక్ట్, తనదే పై చెయ్యుండ, తనదే బలం అని వాదిస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళతో వాదించి మనమేం గెలుస్తాం? ఇప్పుడు అర్థం ఉండి మాట్లాడే వాళ్ళతో వాడితే బాగుంటుంది. అలాంటి వాళ్ళతో మాట్లాడే అనవసరం, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్, మన లక్ష్యాన్ని చేరుకోలేము, మన విజయాన్ని సాధించలేము. అలాంటి వాళ్ళతో వాదన వేస్తే పక్క నుంచి వెళ్ళి మనం పని చేసుకుంటే మనం సక్సెస్ సాధించగలుగుతాం. మౌనాన్ని అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనం మన సమయం ఆదా అవుతుంది, మన మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పాయింట్ ఏంటంటే రుణము, శత్రువు, రోగం, ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకండి. తెలివైన వాళ్ళు కూడాను వీటిని తప్పకుండా గుర్తుంచుకుంటారు. చిన్నవిగానే కనిపిస్తాయి, కానీ భయంకరమైన ప్రభావం మన మీద చూపిస్తాయి. మనం తీసుకున్నాం అనుకోండి, చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ అది క్రమంగా క్రమంగా ఏమిటవుతుంది, సమాజంలోని మన చిన్న చూపు చూడడం మొదలు పెడుతుంది. అంటే మనకి చాలా అంటే ఏమీ లేని వాళ్ళు వీళ్ళు అప్పులు చేసి బతికిస్తున్నారు ఇలా రకరకాలుగా అనుకుంటాం కదా, అలాగనమాట. అంత చిన్న చూపుగా చూస్తారు సమాజంలో మిగిలిన వాళ్ళు. ఏముంటుందండి, ముందు మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి కరువు అయిపోతుంది బాగాను. శత్రువు కూడా అంతేనండి, ముందు చిన్న చిన్న మాటలతోటి చిన్న చిన్న వీటితోటి మోసాలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఏదో ఒక రోజు లాస్ట్లోకి మన పతనానికి అతనే కారణం అవుతాడు. ఎందుకంటే మనం ఒకసారి నమ్ముతాము, నమ్మేసి మళ్ళీ వదిలేస్తాము, మళ్ళీ ఏంటి అతను ఏదో మంచి మాటలతోటో ఏదో ఒకటి చేసి మళ్ళీ నమ్మేటట్టు మాట్లాడతాడు, మళ్ళీ నమ్ముతాము, మళ్ళీ ద మనం దిగజారిపోతాం, అంటే మనం నష్టపోతూ ఉంటాం. అలాగే చేస్తూ ఉంటాడు. శత్రువు అన్నవాడు చాలా తెలివిగా ఎత్తుకి పై ఎత్తు వేస్తూ మన దిగజార్చడానికి మన పతనానికి అతనే ముఖ్య కారకుడు అవుతాడు. కాబట్టి మన శత్రువులు కూడాను మన పతనానికి ముఖ్య కారకుడు అవుతాడు. మోసపోయాము అనుకోండి, కొంచెం తెలివి ఉపయోగించి జాగ్రత్త పడండి. రెండోసారి అతనికి దొరకకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది వ్యాధి. వ్యాధి కూడా అంతే కదండి, టైం టు టైం జాగ్రత్త. ఇప్పుడు మనకి చిన్న తలనొప్పే కదా అని మనం అశ్రద్ధ చేస్తే అది ముదిరి ఏ బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, బ్రెయిన్లో ట్యూమర్ రావచ్చు, ఏమన్నా రావచ్చు. ఆ చిన్న తలనొప్పి రెండు ఒక రోజు రెండు రోజులు అంటే ఓకే ఏదో వచ్చింది అనుకోండి. అదే పెద్దదయ్యింది ఇలా ఎన్ని రోజులు తగ్గకపోతే వెంటనే తగ్గ తగిన చర్యలు తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, మందులు వాడాలి, డాక్టర్లు చెప్పిన టెస్టులు చేయించుకోవాలి. అప్పుడు ఆ వ్యాధి ముదరకుండా మనం జాగ్రత్త పడాలన్నమాట. ఏదైనా వ్యాధికి, ఒక తలనొప్పి అనే కదా, ఏ వ్యాధికైనా కూడా ముందు జాగ్రత్త చాలా అవసరం. ఈ అందులో ఈ రోజుల్లో ఈ లోపలండి మన బాడీ లోపల ఏమవుతుందో మనకి తెలీదు. కాబట్టి వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు తరోగా చెకప్లు చేయించుకుని, చిన్నవి ఏదో చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టమంటారు, అలాగే చిన్న విషయమైనా కూడాను చాలా జాగ్రత్తగాను కేర్ తీసుకుంటూ ఉండాలి. మన ఆరోగ్యం పాడైపోయింది అనుకోండి, మన సంతోషం అంతా ఆవిరైపోతుంది. ఏదో ఒక దిగులు, ఏదో ఒక ఆలోచన దాని గురించే ఉంటుంది. రుణము, శత్రువు, వ్యాధి ఈ మూడు గురించి ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. చాలా జాగ్రత్తగా అంచనా వేసుకొని చాలా జాగ్రత్తగా వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ రావాలన్నమాట. వాటిని ఎప్పటికప్పుడు మన జీవితంలోంచి తొలగించడానికి, క్లియర్ చేసుకుందుకి మనం ప్రయత్నం చేసామనుకోండి, మన జీవితం ప్రశాంతంగా సుఖంగా నడుస్తుంది. మూడోది ఏంటంటే అండి, మనం ఎవరితోటైనా మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు వినడానికి సిద్ధంగా లేరనుకోండి, అంటే ఎలా తెలుస్తుందండి సిద్ధంగా లేరంటేను? వాళ్ళు ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాము, నేను ఇలా మీతో మాట్లాడుతుంటాను, మీరు ఇటు అటు అటు ఇటు చూసి ఏదో ఇలాగ చూసుకుంటూ మొబైల్ చూస్తూ చేయి చూసుకుంటూ లేకపోతే ఏదో ఇంకెవరితో సైగలు చేస్తూ పుస్తకం చదువుతూ ఉన్నారనుకోండి, వాళ్ళకి మన మాటల మీద ఇంట్రెస్ట్ లేదని తెలిసిపోతుంది.
అప్పుడు మనం అక్కడికి అది ఆపేయాలి, పొడిగించకూడదు. అవతల వాళ్ళ మనసును గ్రహించిన తర్వాత అక్కడికి అది ఆపేయాలి. అంటే అతను మన మాటలు వినడానికి ఇష్టంగా లేడు అని మనకి సంకేతాలు తెలిసిపోతున్నాయి. అంటే అతను చేసే పనులు మనకు తెలిసిపోతున్నాయి. అలాంటప్పుడు మనం మాట్లాడి మన విలువను ఎందుకు పోగొట్టుకోవాలి? మనం అక్కడికి అది ఆపేసామనుకోండి, మన విలువ మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళు ఏంటంటే ఎంత బాగా చెప్పినా, ఎన్ని నిజాలు చెప్పినా, ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. మీ మాటలు వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళకి భారంగా అనిపిస్తున్నాయి. అందుకే మీ సమస్యలు చెప్పడం కానీ, మీ బాధలు చెప్పడం కానీ, మీ సహాయం అడగడం కానీ వృధా, వేస్ట్, అడగకూడదు. ఏంటంటే వాడు మనసు పెట్టి వినలేదనుకోండి, శ్రద్ధగా వినలేదనుకోండి, వాళ్ళు మనకేం సాయం చేస్తారు? వాళ్ళు వింటే కదా మన సమస్య ఏమిటో వాళ్ళకి అర్థమై వాళ్ళు సాయం చేయాలా వద్దా అన్న ఆలోచన అసలు వాళ్ళ మైండ్లో. అసలు వాళ్ళు మన సమస్యలే పట్టించుకోవట్లేదు, మన మాటలే వినట్లేదు, అలాంటి వాళ్ళు మనకేం చేస్తారు? ఇది అనుకోని మీరు వెంటనే వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది. అంటే ఎవరు ఎలాంటి వాళ్ళో అంచి ముందు గమనించాలి, పరీక్షించాలి వాళ్ళని. దాన్ని బట్టి మనం మాట్లాడాలి, మనం మసులుకోవాలి. ఎవరు మన మాటలు వినగలరు, ఎవరు మనకి సాయం చేయగలరు, ఎవరు మన మాటలు వినరు, మన ఎందు నిర్లక్ష్యంగా ఉంటారు అది తెలుసుకుంటే జీవితం సులభంగా, సంతోషంగా, హాయిగా గడపగలుగుతాం. పాయింట్ ఏంటంటే నాలుగోది, ఇతరుల జీవితాల్లో తప్పులు జరుగుతూ ఉంటాయి, చూస్తాం మనం. అంటే వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో తెలుసుకుంటాం. ఆ తప్పు మనం చేయకుండా మన జీవిత పాఠాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ తప్పు వల్ల ఎంతమందో బాధపడవచ్చు, అతను ఎంతో నష్టపోవచ్చు, లేకపోతే అతనికి ఎన్నో సమస్యలు రావచ్చు, ఏమన్నా అవచ్చు. అది మనకు తెలిసిందనుకోండి, అది రిపీట్ చేస్తే సేమ్ మనకే అదే వస్తుంది. కాబట్టి ఇలాంటి జీవిత పాఠాలు అనేవి, ఇలాంటి కష్ట ఎవరైనా కష్టాల్లో ఉన్నా, ఎవరైనా సమస్యల్లో ఉన్నా సానుభూతిగా వినో, పరీక్షించో, పరిశీలించో మనం మైండ్లోకి ఎక్కించుకున్నాం అనుకోండి, ఆ కష్టాల పాలు అవ్వం మనం కూడాను. అయితే మనం కూడా అలాగే అవుతాం. వాళ్ళు ఎప్పుడైనాండి ఇతరుల కష్టాలని, ఇతర సమస్యల్ని విని, చూసి, ఆలోచించి జీవితాన్ని చక్కగా తిప్పుకోగలుగుతారండి. మనం కూడా అనుకుంటాం కదా, ఏంటి అబ్బా వాడు ఇలా చేయబట్టాలని బాబాయ్ ఇంక మనం కూడా అలా ఏదో ఎక్కడో డబ్బులు ఓ దగ్గర బెట్టింగ్ యాప్లో పెట్టాడు, డబ్బులు నష్టపోయాడు, మనము పెడబాడేదో అంతకుముందు బాగా సంపాదించాడు, తర్వాత నష్టపోయాడు విపరీతంగాను. అప్పుడు మనం ఏమనుకుంటాం, అమ్మో మనం కూడా పెట్టకుండా ఉంటే మంచిది, అంత నష్టపోయాడు, లక్షల్లో నష్టపోయాడు, అయ్యో అనవసరం అని. ఇలాంటి చిన్న, అంటే నేను సింపుల్గా చెప్పాను, జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి, ఎన్నో కష్టాలు వస్తుంటాయి. ఏవైనా కూడా ఇతరుల కష్టాల నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చండి. మన కష్టాల నుంచి మనం ఎలాగో నేర్చుకుంటాం, ఇతరుల కష్టాల నుంచి కూడా నేర్చుకోగల నేర్చుకుంటాం. అయితే అనుకోవచ్చు మనం అనుభవించాక చూడొచ్చు కదా అని, కానీ మన జీవితం చాలా చిన్న జీవితం. అన్ని రకాల కష్టాలు అనుభవించి జీవితంలో చూడంటే మన జీవితకాలం సరిపోదు, మళ్ళీ మళ్ళీ జన్మలెత్తాల్సి వస్తుంది. కొన్ని కష్టాలు మన అనుభవంతో, మనకు మనకు వచ్చిన జీవిత కష్టాలతోటి మనం కొన్ని అనుభవాలు నేర్చుకుంటాం. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవిత కష్టాలు కూడా చూసి కొన్ని అనుభవంతో నేర్చుకుంటాం.
సమాజంలో నుండి ఎంత ఎవరిదైనా కష్టము అది చూసినప్పుడు అప్పుడు మనకి తెలిసిపోతుంది దాని విలువ ఏంటి, దాని బాధ ఏంటి, అసలు అర్థం ఏమిటి, ఎందుకు ఇలా అవుతుంది, ఇవన్నీ కూడా మనకు అప్పుడు తెలుస్తాయి. అండి తెలివైన వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళకి జరిగిన కష్టాలు సమస్యలు అవి కూడా తమకే జరిగినట్టు ఫీల్ అయిపోతారు. ఫీల్ అయిపోయి మళ్ళీ ఆ తప్పుల్ని చేయకుండా కష్టాలు రాకుండా ఉండడానికి ఏం చేయాలో ఆలోచించి అది చేస్తూ ఉంటారు. వాళ్ళేనండి ఇతరుల కంటే ఒక అడుగు ముందుకు వెళ్తారు, ఒక ఒక మెట్టు ఎక్కువ ప్రశాంతంగా సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఏమైనా సమస్య మనకు ఎదురవని అప్పుడు నేర్చుకుందాం, ఏమిటి వాడికైందని మనకు అవుతుంది ఏమిటి, వాళ్ళకి అయింది, వాళ్ళు ఏదో తప్పు చేశారు, మనకెందుకు అవుతుంది, మనం చాలా జాగ్రత్తగా వెళ్దాం, మనంత తెలివి తక్కువ వాడమా, ఇలా రకరకాలుగా ఎవడి మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఎక్కువ పెంచేసుకొని అలాగే నడుస్తారు. ఎప్పుడైతే ఎదురు దెబ్బ తగిలి ఎప్పుడైతే కష్టాలు పాలవుతారో అప్పుడు జ్ఞానోదయం అవుతుంది వాళ్ళకి. ఐదోది ఏంటంటే అండి, జీవితంలో ఎక్కువ ఆశలు పెట్టుకుంటారు కొంతమంది. ఉన్నదాంతో తృప్తి పడరు. మనకి ఇల్లు ఉంది, లేకపోతే ఈ నగ ఉంది, ఈ చీర ఉంది, లేకపోతే ఈ వస్తువు ఉంది, ఈ పూట తినడానికి ఉంది చాలు కదా అనుకోవచ్చు కదా. అలా వాళ్ళు అంత పెద్ద బిల్డింగ్ కట్టారు, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళారు, ఇలాంటివి ఊహించకుండా చూసారా. మీకు మనశ్శాంతి మనకి ఎక్కడ ఉంటుంది? ఇంకా మన ఆలోచనలన్నీ అటే వెళ్ళిపోతూ ఉంటే మనం ఇక్కడ ఉన్నదాంతో తృప్తి పడం, ఇక్కడ ఉన్నదాంతో సంతోషంగా ఉండం. ఎక్కడో ఎవరో ఏదో చేస్తున్నారని ఈ పోల్చుకోవడాలు ఉంటాయి చూసారా. అంటే ఆ పోల్చుకోవడాలు ఏంటి? అత్యాశ, ఆశలు, ఇవి చేసిద్దాం, అవి చేసిద్దాం, ఇవి కొనేసుకుందాం అనే అనేక రకాలైన ఆశలు ఉంటాయి చూసారా. అలాంటి వాళ్ళకి అస్సలు మనశ్శాంతి ఉండదు, కష్టాల పాలవుతారు. ఎక్కువ ఆశలు పెట్టుకోవడం వల్ల కూడా ఏముంటుందండి, మనస్సుకి ఆనందం తగ్గిపోతుంది, మానసిక ఆనందం బాగా తగ్గిపోతుంది. ఎవరివైనా కూడా అండి ఎక్కువ మితిమీరిన ఆశలు, ఎక్కువ ఊహల్లో తేలడం, ఎక్కువ కోరికలు పెట్టుకోకుండా మనకెంత స్తోమత ఉందో అంతవరకే మనం, మన లిమిట్ వరకే మనం ఉండాలి. ఆశలు, ఈ కోరికలు ఇవన్నీ కూడా ఏంటంటే మనం అసలు సాధించని పనిని సాధించాం, పని అక్కడ అపజయాలు వస్తాయి, జయాలు సాధించలేం, ముందుకి నడవలేం. తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా తమ ఆశల్ని కానీ, ఆశయాల్ని కానీ, కోరికల్ని కానీ అదుపులో పెట్టుకుంటారు. అదుపులో పెట్టుకుని ఎంత చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి తెలుసుకొని జాగ్రత్తగా స్టెప్పులు వేసుకుంటూ చేసుకుంటూ వెళ్తారు. అంతేగాని అత్యాశకు పోయి కష్టాల పాలు అవరు వాళ్ళు. ఆలోచించండి, మీరు ఎంత అత్యాశకు పోయి ఎంత దురాశకి కోరికలు పెంచుకుంటే అంత ప్రశాంతతను కోల్పోతున్నారా లేదో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పుడో అప్పుడు ఎవరికో ఒకరి జీవితంలో ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ విషయంలో ఒక్కసారి ఆలోచించుకోండి. అది అయిపోయిన ఇన్సిడెంట్ అనుకోండి, ఇప్పుడు తలుచుకోండి, అప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం కదా, అనవసరంగా అప్పుడు ఇలా చేసేమే అనే ఫీలింగ్ ఎప్పటికీ మనకు వస్తుంది. కాబట్టి మీ జీవితంలోని మీలో ఉన్న చిన్న ఆనందం కూడా శాశ్వతంగా పోతుంది. ఆశలు ఉండొచ్చు, మితిమీరినవి, అతి ఆశలు, అత్యాశలు ఇలాంటివి ఉండకూడదు. కోరికలు, ఈ ఆశలు ఇవన్నీ కూడానండి మన స మన లిమిట్లో మనం ఉంచుకున్నాం అనుకోండి, మన జీవితాన్ని ప్రశాంతమైన సుఖవంతమైన జీవితాన్ని గడుపుతాయి. మనం సింహాన్ని నుంచి ఒక్కటి నేర్చుకోవాలండి, చాలా ముఖ్యమైనది. అది ఏ పని మొదలుపెట్టినా చాలా శ్రద్ధతోటి, చాలా కాన్సన్ట్రేషన్ తోటి పూర్తి చేసుకుంటుంది ఆ పని. కానీ మనం కూడానండి ఏ పని మొదలుపెట్టినా ఏదో చేసేసామా పని అయిపోయిందా అని వెట్టిగాను టిక్కులు పెట్టుకోవడం కాదు. కాన్సన్ట్రేషను, ఏకాగ్రత, శ్రద్ధ ఈ మూడు ఉన్నాయనుకోండి, మనం ఏమన్నా సాధించగలుగుతాం. ఒక్కసారి చే చేసి చూడండి, జీవితం ఎంత బాగుంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత సక్సెస్ సాధించగలుగుతారో, ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయండి? అందరికీ పనికొచ్చేవి. ముఖ్యంగా సీనియర్స్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి మరీ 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 కావాల్సిన వాళ్ళవి. ఇవన్నీ వాళ్ళందరూ పాటించాలి తప్పకుండాను. పాటిస్తే చివరి దశలో సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.